Welcome to Azad News. రుద్రూర్లో పంచాయతీ అధికారులకు సోయలేదు, పాలకులకు అసలు పట్టింపే లేదు. అనారోగ్య పాలవుతున్నామన్నా పట్టించుకోరు. సమస్యల పట్టింపులో పూర్తి వైఫల్యం.
నిజామాబాద్ జిల్లా రుద్రూర్ మండల కేంద్రంలోని జవహర్ నగర్ కాలనీలో సమస్యలు ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్న చందంగా ఉన్నాయని గ్రామ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మురికి కాలువల పరిస్థితి అధ్వానంగా మారిందని, డ్రైనేజీలు నిండి మురికి నీరు ఇంట్లోకి చేరుతుందని, ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కోవడమే కాకుండా అనేక రోగాల పాలవుతున్నారని, ఆసుపత్రి పాలవుతున్న అధికారులకు ఎంత చెప్పినా పట్టించుకోవటం లేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా మా సమస్యలు పట్టించుకోవాలంటూ గ్రామస్తులు కోరుతున్నారు.
यहाँ को पंचायत में तो भी नहीं आ रहे, क्या करेंगे इनके बारे में? हाँ, एम आर ओ को भी मालूम होना, फिर हाँ गलियों में एम आर ओ सेक्रेटरी, हाँ सफाया को लेके खाली फिर आ रहे पंचायतों में बैठ रहे चले आ रहे।
ఈడ మోరీలు ఏంది కథ?
మోరీలు ఇదే కథ, నీళ్ళు పోకొచ్చినాయి మా కథ.
ఏమో గులాబ్ సాబ్ అంతా గులాబ్ సాబ్ అంతా అబద్ధం చెప్తున్నాడేమో, నిజమేనా గులాబ్ సాబ్ చెప్పింది?
గులాబ్ సాబ్ అబద్ధం చెప్పలే, నిండిపోకొచ్చింది, కళ్ళు కనబడకొచ్చినాయి.
ఏమో అబద్ధం చె అందరు అబద్ధం అంటారు కదా, గులాబ్ సాబ్ అబ జూటా అంటారు కదా, గులాబ్ సాబ్ అంతా జూటా చెప్తాడు, మోరీలు మంచిగా ఉన్నాయి.
అతడు జూట అంటారు, అతనికి జూట అంటారు. అవు జూట అనేది నిండి కళ్ళబడకొచ్చింది, పోయేటోనికి కళ్ళబడకొచ్చింది.
మళ్ళీ ఇప్పుడు గులాబ్ సాబ్ చెప్పింది కరెక్టేనా?
మరి నిండిందని ఇక్కడ ఇంకిట్లరా
మళ్ళీ ఇట్లా చెప్పు,
చూడాలంటే అంత చూడాలా?
చెప్పు, ఏమున్నా చెప్పు నాకు.
ఏం చూడు, నువ్వే చూడు. గులాబ్ చూడడానికి నీళ్ళు ఇగో మా గతి ఏంది, వదిలేసినావు.
ఎన్ని రోజుల మోరీలు తీయక
ఇవి మోర్లేనా?
ఇప్పుడు ఏడాది రెండేళ్ళ ఇక్కడ తీసేటట్టు దిక్కులేడు.
మోర్లు తీయక ఎన్ని రోజులు?
ఓటుకేస్తారు, ఓడొక్క సీసకి ఇయ్యాడు, రూపాయికి ఇయ్యాడు.
ఇవి మోర్లేనా?
నేను దొరైతే పీకుడు గాడైతా. ఆ మంచం మీద ఎక్కుతాడు, కౌతు మీద కూర్చుంటాడు.
నీది ఏ ఊరు? ఏ ఊరు?
నీది ఎవరు నాకు దించచ్చినావు.
ఏ ఊరు? నాది రుద్రూరు.
నాది రుద్రూరే, మరి నాది రుద్రూరే.
ఈ మోర్లే
ఓటు వేసినావా?
వెయ్యలేదా? ఇప్పటిదాకా భూమిలో పోలేదా? వేసినాం కదా కేసీఆర్కు, శేఖర్ పటేల్కు వేయలేదా?
ఇప్పుడు ఏం కావాలా నీకు?
ఏం కావాలా? ఈ మోరలు తీయాలా?
మోరీలు సాపు కావాలా? మోరీలు సాపు కావాలా?
మా నీళ్ళు పోకొచ్చినదా? ఇంకా మా ఇంట్లో మా ఇల్లు
ఈ డెంగ్యూలు ఈ బీమార్లు వస్తాయి.
ఏం పేరమ్మా నీది?
మా ఇల్లు ఏడున్నయ్యా?
ఏం పేరు?
నా పేరు లలిత.
ఏమైంది?
అరే మోరీలు సాపు చేయక వచ్చినారు సార్,
మోర్లు దిక్కులేదు.
మోర్లే సార్, మోర్లే సాపు లేవు.
సర్పంచ్ ఎక్కడంటే అయితే అప్పుడైతుందంట.
ఎన్నిసార్లు పోవాలా?
సర్పంచ్ ఎక్కడంట,
ఎన్ని రోజుల నుంచి ఉన్నది ఇట్లా?
ఎన్ని రోజులు అయి మోర్లు తీయక?
సర్పంచ్ చెప్తే చెప్తాడు, లేకుంటే అనమాట.
ఆరు నెలల.
ఉన్న మాట అంటే కోపం.
ఎన్ని రోజులు అయి మోర్లు తీయక మీరే?
బాన్సువాడ నియోజకవర్గం మా ఎమ్మెల్యే, మంచి ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి ఇలాకాలో రుద్రూరు మండల కేంద్రంలో ఉన్నాం. మరి ఈరోజు చూడండి, ఈ వార్డ్ మెంబర్ గారు గులాబ్ సాబ్, ఈ గులాబ్ సాబ్ గారు ఈరోజు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నా నా ఇన్నేళ్ల రాజకీయ జీవితంలో ఈ జేఎన్సీలో ఎన్నో మార్లు, ఎన్నో పలుసార్లు అధికారులకు, పాలకులకు, అయ్యా ఈ మోరీలు గిట్లున్నాయి, డెంగ్యూ, కలరా ఏదేదో మా వ్యాధులు వస్తున్నాయి, ఈడికెళ్ళి హైదరాబాద్ హాస్పిటల్ పోతున్నాం, అప్పులు తెచ్చి పెడుతున్నాం, గవర్నమెంట్ హాస్పిటల్ పోతే సరైన ట్రీట్మెంట్ ఉండదు, మరి ప్రైవేట్లు పోతే జేబులు ఖాళీ అవుతున్నాయి, అప్పులకు వడ్డీలు కట్టలేక వస్తున్నాం ప్రజలు, మళ్ళీ ఎప్పుడు మా రాతలు మారుస్తారని ఈ వార్డ్ మెంబర్ సాబ్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి ఎంత గలీజ్గా ఉన్నదంటే ఈ జేఎన్సీలో జేఎన్సీలో ఈ మోరీల దుస్థితి చాలా గలీజ్గా ఉంది, చాలా గలీజ్గా ఉంది.
ले लो,
ఎంత ఇళ్ళలో చేరుతున్నది, దీని గురించి పట్టించుకునే నాదులు లేరు. మరి ఈరోజు పాలకులు కానీ మళ్ళీ అక్కడ సెక్రటరీ కానీ చెప్తే ఎన్నోసార్లు సెక్రటరీ సాబ్ చెప్పినట్ట,
ఎన్నోసార్లు చెప్పిన.
నా దగ్గర ఏం లేదని చెప్తున్నట్ట సెక్రటరీ సాబ్. ఏమయ్యా సెక్రటరీ సారు, ట్యాక్స్ల గురించి ఇబ్బంది పెడతారని మరి ఈ మోరీలు గల్లీ ప్రజల గురించి పట్టించుకోరా అని ప్రజలు ప్రశ్నలు వ్యక్తం చేస్తున్నారు. అయ్యా సెక్రటరీ సాబ్, ఇప్పటికైనా దీని మీద దృష్టి పెట్టి ఈ మోరీలు తీయించి ప్రజలకు అనారోగ్యం కాకుండా ఆరోగ్యంగా ఉండే విధంగా చెయ్యు అని ప్రజలు కోరుతున్నారు.